Hi friends, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో నెల్లూరు స్టైలు పొంగల్ ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. మన ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినా ఇట్లా సింపుల్గా చేసుకునే టిఫిన్ అండి, సూపర్గా ఉంటుంది. ముందుగా కుక్కర్ పెట్టుకొని మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలా. హాఫ్ టేబుల్ స్పూన్ వచ్చి జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ వచ్చి మిరియాలు వేసుకోవచ్చు, నెయ్యి అయినా వేసుకోవచ్చు అండి. జీడిపప్పు అయితే వేస్తున్నాను నేనైతే, ఆయిల్ వేసినాను. పచ్చిమిర్చి వచ్చి ఒక రెండు మూడు పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకున్నటివి. అల్లం ముక్క వచ్చి సన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్క. ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ రెండు మీడియం సైజ్ ఆనియన్స్ కట్ చేసుకున్నాను సన్నగా. ఆనియన్స్ కూడా బాగా ఫ్రై అవ్వాలా, గోల్డ్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి ఆనియన్స్. ఇది ఒక ఒక గ్లాసు బియ్యం నానబెట్టుకున్నాను కడిగి. ఏ గ్లాసు బియ్యం తీసుకుంటామో ఆ గ్లాస్ తోనే పెసరపప్పు కూడా తీసుకున్నాను. ఇదండి, ఇది కూడా కొంచెం బాగా ఫ్రై అయింది. ఈ విధంగా ఫ్రై చేసుకోవాలా, ఒక రెండు నిమిషాలన్నా ఫ్రై చేసుకోవాలా. కడిగి పెట్టాం కదా బియ్యం, ఒక గ్లాస్ బియ్యము ఒక అర్ధ గంట ముందు కడిగి పెట్టాను, నానే బాగా కూడా. ఆ బియ్యం కూడా ఇట్లా దీంట్లో పోసేసుకోవాలా. ఈ రైస్ పోసిన తర్వాత కూడా ఒక రెండు నిమిషాల పాటు ఇట్లా కలుపుకుంటే గేదెతో ఆయిల్ బాగా పడేలాగా బాగుంటుంది టేస్ట్ అనేది. ఇదో అండి, అయితే బాగా ఒక రెండు నిమిషాలు కూడా రైస్ పోసినాక ఆయిల్ అన్ని బాగా గెరిటతో కలుపుకుంటూ ఉండాలి గ్యాస్ సిమ్ లో పెట్టుకొని. మనం ఒక గ్లాస్ పప్పు ఒక గ్లాస్ బియ్యం తీసుకున్నాం కాబట్టి నాలుగు గ్లాసులు వాటర్ పోసాను. ఇంకా కూడా కొన్ని పోసుకుంటే పొంగల్ అనేది బాగా ఉడుకుతుంది. ఐదున్నర గ్లా నాలుగు నాలుగున్నర గ్లాసు వాటర్ పోసానండి. రెండు గ్లాసులు అయినాయి కదా పప్పు బియ్యము, అందుకని నాలుగున్నర గ్లాసు పోసాను. తగినంత సాల్ట్ వేసుకొని మళ్ళీ గెరిటతో సాల్ట్ వేసుకున్నాక బాగా కలుపుకొని కుక్కర్ మూత పెట్టేసుకున్నామండి. మూత పెట్టి వేసుకున్న తర్వాత నాలుగైదు విజిల్లు వస్తే బాగా ఉడికిపోతుందండి. అంతేను. ఈ విధంగా అయితే నేను పొంగల్ చేసుకోవాలా అండి. ఆరు విజిల్లు వచ్చింది. ప్రెజర్ అంతా పోయిన తర్వాత కుక్కర్ మూత తీసుకొని రెడీ అయిపోయింది పొంగల్ అయితే. మా నెల్లూరు స్టైల్ పొంగల్ ఇది. మేము మేము టిఫిన్కి అయితే ఇట్లానే చేసుకుంటాము పొంగలి. అప్పుడప్పుడు ఇట్లా చేసుకొని తింటాము. చాలా సింపుల్ గా అయిపోతుంది. మన ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినా కూడా సింపుల్ గా అయిపోయే టిఫిన్ అండి ఇది. సూపర్గా ఉంటది, సూపర్గా ఉంటదండి ఇది. దీని కాంబినేషన్ పల్లీల చట్నీ, అల్లం చట్నీ అయినా కూడా చాలా బాగా సూపర్గా ఉందండి. మీరు కూడా ట్రై చేసి చూడండి, మీకు ఎలా కుదిరిందో మాకు ఒకసారి కామెంట్ పెట్టండి. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ అండి, షేర్ చేయండి. Thank you అండి.